Chandrababu తో కలిసి ఒక వైసీపీకి సంబంధించిన నాయకుడు ఒక ఫోటో దిగారు. అది కూడా పుష్పగుచ్చం ఇస్తూ, అది కూడా హెలీప్యాడ్ దగ్గరికి వెళ్ళిపోతూ వెళ్ళిపోయి, మరి ఆయనకు అనుమతి ఉందో లేదో, సాధారణంగా ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు పైగా ఆయన జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీతో ఉన్న వ్యక్తి దగ్గరికి అపాయింట్మెంట్ లేనిది, అనుమతి లేనిది ఎవరిని రానివ్వరు. కొంతమంది దూసుకొచ్చేస్తే ఆపుతూ ఉంటారు ఒక్కొక్క సందర్భంలో. అయితే ఆయన వైసీపీ నేత కాదనేది Chandrababu నాయుడు గారికి కూడా అంతగా అవగాహన ఉండదు, లోకల్ లీడర్లకు తెలుస్తుంది. మొన్న కూడా చూడండి, ఒక కంపెనీకి సంబంధించిన కార్యక్రమంలో నారా Lokesh తో రవీంద్రారెడ్డి అనే వ్యక్తి వచ్చి కూర్చున్నాడు. ఆయనకి తెలియలేదు, ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు, తర్వాత ఆయనతో ఫోటో దిగాడు. తర్వాత టీడీపీ టీం కొంతమంది చెప్పారు ఆయన ఇలా పలానా వ్యక్తి అనగానే ఇమీడియట్గా ఫోన్ చేసి ఆ సదరు కంపెనీతో ఒప్పందం ఆయన తీసేస్తేనే మీతో ఒప్పందం, లేకపోతే లేదు అని చెప్తే ఇమీడియట్గా ఆయన తీసేశారు. అప్పుడు కూడా ఆయన తెలియదు. అలాగే ఇప్పుడు కూడా మరి ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారికి ఎలా ఎందుకు జరుగుతుందో అర్థం కాదు. వాస్తవానికి ఇప్పుడు ఇది ఎక్కడ జరిగింది అంటే తాజాగా ఇది బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కృష్ణా జిల్లా ముప్పాళ్ళ గ్రామంలో ఏపీ ముఖ్యమంత్రి Chandrababu పర్యటించిన నేపథ్యంలో ఒక సంఘటన వెలుగు చూసింది. ఒక రకంగా ఇది భద్రతా వైఫల్యాలు అనేది కూడా ఇప్పుడు టాకు. ముఖ్యమంత్రి వద్దకు ఎవరు పడితే వాళ్ళకి వెళ్ళడం అంత కష్టం, కుదరదు. ఒక వ్యక్తి అయితే ఏకంగా పరిగెట్టుకు వెళ్ళి ముఖ్యమంత్రి కాళ్ళ మీద పడిపోయాడట. వైసీపీ నేతకు అత్యంత సన్నిహితుడైన వ్యక్తి అంట. ఇప్పుడు ఇదే చర్చనీయాంశం అవుతుంది. వాస్తవానికి కేంద్ర భద్రతా దళాలతో రక్షణ కల్పిస్తున్న నేతల్లో Chandrababu ఒకరు. అలాంటి నేత పర్యటనకు వస్తున్నప్పుడు భారీ బందోబస్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి కదలికల మీద ప్రత్యేక నిఘా ఉంటుంది. అందుకు భిన్నంగా Chandrababu పర్యటన వేళలో మాత్రం పోలీసులు కఠినంగా వ్యవహరించలేదు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. హెలీప్యాడ్ వద్దకు అనుమతి లేని వారు సైతం వచ్చి ముఖ్యమంత్రితో ఫోటోలు దిగడం, ఒక గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు కూడా సీఎం Chandrababu కు పుష్ప పుష్పగుచ్చి ఇచ్చి కాళ్ళ మీద పడడం అనేది ఇక్కడ గమనార్హం. అంతటితో అంతటి అవకాశం ఎలా ఇస్తారు అనేది ఇక్కడ ప్రశ్న. నిజానికి హెలీప్యాడ్ వద్దకు ఎవరిని అనుమతించాలి అన్న దానిపై కసరత్తు జరిగిన ఒక జాబితాను తయారు చేశారు. అయితే అందుకు విరుద్ధంగా పలువురు రావడంపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. అనుమతి లేకుండా ఎందుకు అనుమతించారు, దీనికి కారణం ఏంటి, ఇలాంటి అంశాల మీద ఇప్పుడు నిఘా వర్గాలు ఆరాధిస్తున్నాయి. వాస్తవానికి విషయం ఏంటంటే ఇక్కడ ఇటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియానే ముందుగా బయటకు తెర మీద తీసుకొస్తుంది. అంటే ఎక్కడికక్కడ టీడీపీ అధిష్టానాన్ని టీడీపీ సోషల్ మీడియా అలర్ట్ చేస్తోంది, అప్రమత్తం చేస్తోంది. ఆ తర్వాత ఈ అంశం బయటకు వస్తుంది. బయట వాళ్ళు ఎవరు ఫోకస్ చేయట్లేదండి. ఒక రకంగా టీడీపీ సోషల్ మీడియా చాలా జాగ్రత్తగా ఉంది, ప్రతి పిన్ టు పిన్ వాచ్ చేస్తుంది. మొన్న Lokesh గారి విషయంలో అదే జరిగింది, ఆయన కూడా అలర్ట్ అయ్యారు. తర్వాత ఆ వ్యక్తిని తొలగించారు సదర్ కంపెనీ నుంచి. ఇప్పుడు మళ్ళీ ఒక వైసీపీకి సంబంధించిన కీలక అనుచరుడి, కీలక వ్యక్తికి సంబంధించిన అనుచరుడు ఈయన దగ్గరికి రావడం, మరి ఇది భద్రతా వైఫల్యం అలా అనాలా, దీన్ని ఎలా చూడాలి ఏంటనేది ఇంకా ఒకసారి బాబు గారు కూడా ఆలోచిస్తారేమో.